హాయ్ అండి, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు Kalyani gagana vlogs. నా పేరు కళ్యాణి అండి. నన్ను నేను మీకు సిలబస్కి సంబంధించి ఒక వీడియో పెట్టాను. అదేంటంటే స్టేట్ సిలబస్ అంటే ఏంటి, సెంట్రల్ సిలబస్ అంటే ఏంటి, CBSE ఇవి అన్నిటి గురించి నేను పెట్టాను. దాంట్లో నన్ను ఒక ఆయన ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటి అంటే ICSE సిలబస్ మీరు చెప్పిన ప్రకారము స్టేట్ సిలబస్ అంటే CBSE సిలబస్ అంటే ఏంటో చెప్పారు, మరి ICSE సిలబస్ అంటే వేస్టా అని అడిగారండి. నేను ICSE సిలబస్ అనేది వేస్ట్ అని చెప్పట్లేదు. ICSE సిలబస్ అంటే ఏంటి అని అంటే, ఎవరైనా ఇప్పుడు ఫ్యూచర్లో మనము ఫర్దర్గా వేరే కంట్రీకి వెళ్తాము, ఖచ్చితంగా మన పిల్లల్ని వేరే కంట్రీస్లో సెటిల్ చేస్తాము, ఫర్దర్ స్టడీస్ కావచ్చు, లేకపోతే మీ జాబ్ పర్పస్ కావచ్చు, అదర్ కంట్రీస్లోకి వెళ్ళి సెటిల్ అవుతారు అనుకునే వాళ్ళు ICSE తీసుకోవడం బెటర్ అండి. ICSE సిలబస్ ఏంటి అంటే మెయిన్ బేస్ ఏంటి అంటే ఇంగ్లీష్ అనేది మెయిన్గా ఫండమెంటల్స్ దగ్గర నుంచి ఫ్లూయెన్సీ బాగా వస్తుందండి. ఎక్కడైతే మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఫ్లూయెన్సీగా ఉండాలి అనుకున్న వాళ్ళు ICSE సిలబస్ తీసుకోవడం బెటర్. దాని పర్పస్న నేను ICSE సిలబస్ని అంత దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి చెప్పలేదు. ఇక్కడ మెయిన్ అర్థం చేసుకోండి, మనకి ఇక్కడ మనం అదర్ కంట్రీస్ ఏం వెళ్ళం, ఇక్కడే సెటిల్ అవుతాం, మన స్టేట్లోనే ఉంటాం అనుకునే వాళ్ళు స్టేట్ సిలబస్ ఎనఫ్ అండి. నన్ను చాలామంది అడిగే క్వశ్చన్, స్టేట్ సిలబస్ బెటరా మేడం, CBSE బెటరా అని, మేము సిక్స్త్ క్లాస్ నుంచి వేరే క్లాస్కి పంపిస్తున్నాము, లేకపోతే మా పిల్లోడు హై స్కూల్కి వచ్చాడు, మా పిల్ల ఇప్పుడే స్టార్ట్ చేసింది, ఏ సిలబస్ ఏ సిలబస్ అనేది నథింగ్ అండి. సిలబస్ అనేది ఎక్కడైనా ఏదైనా ఒకటే ప్యాటర్న్. ఇప్పుడు రోజుల్లో అండి ఏది కూడా పెద్ద వేరియేషన్ ఏమి ఉండట్లేదండి. ఇప్పుడు నా దగ్గర స్టేట్ సిలబస్ పిల్లలు ఉన్నారు, CBSE సిలబస్ పిల్లలు ఉన్నారు. Text book Telugu text book వచ్చి వాళ్ళు ఒకటే చదువుతున్నారు, వీళ్ళు ఒకటే చదువుతున్నారు. రిమైనింగ్ సబ్జెక్ట్స్ వచ్చేటప్పటికి అప్పుడు మారుతున్నాయండి. సిలబస్ CBSE సిలబస్లో మెయిన్ ఏంటంటే అండి, మ్యాథ్కి అండ్ సైన్స్కి మోస్ట్ ఇంపార్టెంట్ ఇస్తారండి. ఇంపార్టెన్స్ ఎక్కువగా మ్యాథ్ మీద, సైన్స్ మీద ఫోకస్ చేస్తారు. అండ్ స్టేట్ సిలబస్ ఏంటి అని అంటే ఓవరాల్గా ఉండిద్దండి, అన్నీ అన్నీ ఉంటాయి. ఇది ఉండిద్ది, ఇది ఉండదు అని చెప్పేసి అని ఏమీ ఉండదు, అన్ని సిలబస్ అంతా ఉంటుంది. ఇప్పుడు హిందీ కూడా వాళ్ళు ఏం చదువుతారు, వీళ్ళు అదే చదువుతున్నారు ఆల్మోస్ట్. ఇంకా CBSE చదివే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ స్టాండర్డ్ లెవెల్స్ని బట్టి first language, second language, third language అట్లా లాంగ్వేజ్ లాంగ్వేజ్లుగా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వేరియేషన్ ఉంటుంది. కానీ స్టేట్ సిలబస్ వాళ్ళకైతే అందరికీ ఓవరాల్గా ఒకటే లెవెల్లో వెళ్ళిపోతుంది.
దీన్ని బట్టి నేనేం చెప్తాను అని అంటే, స్టేట్ సిలబస్ అనేది కానీ CBSE సిలబస్ అనేది కానీ పిల్లోడి ఉండే మెంటాలిటీని బట్టి, వాడుకున్న డెవలప్ని బట్టి, వాడు తీసుకునే ఇప్పుడు బాగా చదవగలిగే పిల్లోడు అనుకోండి, మీరు ICSE తీసుకుంటారో లేకపోతే ఇంకొకటి ఇంకోటి పెద్ద పెద్ద సిలబస్లు ఏవైనా కానీ తీసుకోండి. లేదు మా పిల్లోడు అంత లాగట్లేదు, యావరేజ్ అంటే యావరేజ్ కూడా బిలో యావరేజ్ ఉన్నాడు, అట్లాంటి వాళ్ళకి ఎంత తక్కువలో ఉన్న బడ్జెట్, ఎంత తక్కువలో సిలబస్ ఉంటే అంత బాగుండిద్ది. వాడు ఏంటి అని అంటే చూసి వాడు నేర్చుకోగలిగిన క్యాపబిలిటీ ఉండి కూడా వాడు ఏం చేసేస్తున్నాడు అని అంటే, నా వల్ల కాదు, ఈ ఇప్పుడు నా నేనైతే చదవలేను, ఇది నా వల్ల అయ్యే పరిస్థితి కాదు, ఎందుకు నాకు ఇట్లాంటివి తలనొప్పులన్నీ అని చెప్పేసేసి వాడు మెంటల్గా వాడు ఒక ఆలోచనకు వచ్చేసేసి ఏం చదవకుండా ఏం నేర్చుకోకుండా ఇంకా సైడ్కి అయిపోవడం మొదలుపెట్టేసేస్తున్నారు పిల్లలు. మీరేంటి అని అంటే మీ హోప్స్ ఎక్కువ పెట్టుకొని, మీరు హోప్స్ తీసుకొని మీ ఆలోచన చొప్పున ఆ పిల్లల మీద రుద్దకండి. మీ పిల్లవాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మీరు సిలబస్ని డిసైడ్ చేసుకోండి. అంతేగాని నా పిల్లవాడు నా దగ్గర డబ్బు ఉంది, నా పిల్లవాడిని నేను ఏదైనా చదివించగలను అన్న ఇదితో మీరు పెద్ద పెద్ద సిలబస్లు తీసుకొని వాడు చదవట్లేదే, వాడు లాగట్లేదు, అది అక్కడ మిస్టేక్, టీచర్ సరిగ్గా చెప్పట్లేదు, అందువల్లే వాడికి రావట్లేదు అన్న దానికన్నా కూడా పిల్లవాడి మెంటాలిటీని బట్టి దానికి తగ్గ సిలబస్ ఇప్పిస్తే వాడు ఇంకా కొత్త కొత్తగా నేర్చుకోవడానికి, ఏ రోజు ఆ రోజు నేర్చుకొని డెవలప్ అవ్వడానికి బాగుంటుంది కదా. ఇది నేను అనుకుంటున్న ఆలోచన. ఇవి నా ఒపీనియన్స్ అండి. మీరు మీరు కూడా ఒక్కసారి ఒక పేరెంట్గా ఆలోచించండి ఎలా ఉండిద్దో. ఇప్పుడు పిల్లవాడికి ఇష్టం లేని ఫుడ్ని మీరు తిను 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 అని కుక్కేదానికన్నా వాడికి ఇష్టమైన ఫుడ్ని మీరు పెట్టి వాడిని నీ వంతటి నువ్వే తినరా నాన్న అని చెప్పేసి అంటే ఎలా ఉండిద్ది అంటారు? ఇది కూడా అంతే అండి. పిల్లవాడు ఏ ఎంత వాటికి చదవగలుగుతాడో దాన్ని బట్టి మీరు ఏ సిలబస్నైనా అందించండి. అప్పుడేమవుతుంది అని అంటే వాడు ఈజీగా మౌల్డ్ అవుతాడు, ఈజీగా నేర్చుకుంటాడు. అలా కాకుండా వాడు చదవలేని సిలబస్ని, వాడు మోయలేని సిలబస్ని మీరు అందించి వాడు చదవట్లేదు అని మీరు బాధపడడం వల్ల యూజ్లెస్ కదా. ఇది నాకు తెలిసిన సిలబస్ల గురించి నాకు అందరు నన్ను అడిగే క్వశ్చన్స్కి నేను ఇస్తున్న ఆన్సర్ అండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.